హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ తిరుపతి గంగమ్మ జాతర కంటిన్యూస్ వీడియో అండి. దారి మధ్యలో ఫుడ్ డొనేట్ అయితే జరుగుతోందండి. అక్కడైతే అన్నం తినేసి అలా ముందుకు సాగుతున్నాం. అంతలోనే అంతలోనే జాయింట్ వీల్ అయితే కనిపించింది. అక్కడైతే ఎక్కాలనింది కానీ మా అమ్మాయి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత అవన్నీ అయితే అనేసి అయితే లాక్కొని వెళ్ళిపోయానండి. ఇంకా కడుగు ముందుకేసానో లేదో మన బ్రదర్స్ అందరూ కనిపించారండి. అదేనండి, నమస్తే కుప్పం కేటీఎం బడ్డి అనుకోకుండా ఎదురయ్యారన్నమాట. అలా ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో మాట్లాడేసి మళ్ళీ బయలుదేరేసామన్నమాట దేవుడి దర్శనానికి. వాళ్ళతో పాటు రామకుప్పం బ్రదర్స్ కూడా ఉన్నారండి. విపరీతమైన క్రౌడ్ అండి. ఇంకా అమ్మవారిని దర్శించుకోవాలంటే క్యూ లైన్ లో నిల్చుకుని ఉన్నారు. క్యూ లైన్ లో నిలబడలేమని నాకు అర్థమైంది. అందుకే నేనైతే ఇలా రోడ్డంబడి వెళ్ళి దర్శనం అయితే చేసుకొచ్చేసాను. రోడ్డంబడి వెళ్ళినా కూడా అమ్మవారి దర్శనం చాలా చక్కగా జరిగింది. తోపులాట ఎందుకు, ఒకరి మీద ఒకరు పడడం ఎందుకండి. ఎక్కడి నుంచి చూసినా అమ్మ అమ్మే, అమ్మ ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. జాతరలో మరీ హైలైట్ గా కనిపించింది ఈ కుక్క పిల్లలండి, చాలా బాగున్నాయి. ఇంకా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే చాలా మందిని కలిశాను, చాలా సంతోషం అనిపించిందండి. మా పాపకైతే ఒక పీక్ కొనిపెట్టాను. అంతలోనే మా ఊరు రవి అన్న వాళ్ళ ఫ్యామిలీతో అయితే వచ్చారండి. ఇంకా నాలుగు అడుగులు ముందుకేసానో లేదో మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ చాలా మంది కనిపించారు. చాలా హ్యాపీ అనిపించింది, చాలా ఆప్యాయంగా పలకరించారన్నమాట. చాలా బాగా చేస్తున్నారు సిస్టర్, ఇలాగే కంటిన్యూ చేయండి అని. Thank you so much brothers మీకంతాను. ఇంకా పరసకెళ్ళి జాతర బొరుగులు తీసుకోకపోతే ఎలాగండి, బొరుగులు అయితే తీసుకున్నాను. మా సైడ్ అయితే బొరుగులు అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఆటో దగ్గరకైతే వచ్చేసి ఆటో అయితే ఎక్కేసామండి. రిటర్న్ అయితే రావాలి కదా మేము. అప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది జాతర అంతా చూసుకొని వచ్చేసరికి. ఇంకా ఫైనల్ గా సుబ్బు అన్న ఫ్యామిలీ కనిపించింది. ఉంటానండి, బాయ్ బాయ్.